హాయ్ అందరికి, హ్యాపీ Bhogi. మా డ్రెస్ బాగుందా? నానిదా?
ఎందుకు ఏం చేస్తున్నావు? ఎందుకు రావాలి? ఎందుకు నాని రా?
Thank
హ్యాపీ Bhogi.
you.
ఎందుకు రమ్మన్నావు నన్ను ఇక్కడికి?
Happy Bhogi చెప్పారంట.
ఎవరికి చెప్పాలి?
అచ్చా, నానే నువ్వు సేమ్ వేసుకున్నారా? Blue blue.
Yes.
మరి సేమ్ పించ్ పెట్టవా?
అనుకోకుండా అనుకోకుండా కదా శ్రీత, అనుకోకుండా మన ఇద్దరం మ్యాచ్ అయినాం కదా. సో ఎందుకు మన ఇద్దరం ఏంటి, మన ఇద్దరం ఏంటి కాదు, మన ఇద్దరం ఏంటి?
సేమ్ పించ్ చెప్పవా?
ఫ్రెండ్స్.
బెస్ట్ ఫ్రెండ్స్ కదా మన ఇద్దరం. చెప్పు, మా నాన్న నేను బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పు.
నాని నేను బెస్ట్ ఫ్రెండ్స్.
ఓ,
అందుకని మ్యాచింగ్ వేసుకున్నాం కదా. హాయ్, హలో, నమస్తే, welcome to our channel. So happy Bhogi అందరికీ కూడా, సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు.
Bhogi శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు ఎవరంతా వాళ్ళు చాలా బిజీ బిజీ ఉన్నారు మా ఇంట్లో, నేను ఒక్కడే ఫ్రీ ఉన్నా కాబట్టి అందరినీ ఒకసారి ఏమేమి చేస్తుందో చూపిస్తాను. చూడు ఇక్కడ,
మీరు ఒక్కరే ఖాళీగా ఉన్నారని చెప్తున్నారా?
ఇక్కడ చూడు మా మన్మరాలు, తర్వాత మా మిస్సెస్.
హాయ్ చెప్పరమ్మా, హాయ్ చెప్పు,
ఏం చేస్తున్నారు ఇంతకు మీరు ఇక్కడ?
చెప్పు.
చపాతి.
చపాతీ చేస్తున్నావా నువ్వు?
రోటీయే చెప్పాలి.
ఓ అచ్చ అచ్చ, ఈరోజు రొట్టెల పండుగ
రోటీ.
Bhogi పండగ, రొట్టెల పండగ స్పెషల్ అనమాట ఈరోజు.
కదా. అయితే ఈరోజు మా మన్మరాలు నా భార్య ఇద్దరు కలిసి రొట్టె.
నాని హెల్ప్ చేస్తా హెల్ప్ చేస్తా అని చెప్పేసి ఒక్కటే నన్ను చేయనీయకుండా నువ్వు టిఫిన్ చేయపో అని చెప్పినా నేను. పో చాలు ఇంకా.
నువ్వు చపాతీ చేస్తావా నాన్న? చపాతీయా రొట్టె చేస్తావా నువ్వు? దాన్ని ఏమంటారు, చపాతీయా రొట్టెనా?
రోటీ.
రోటీ.
రోటీ, జొన్నలు, బియ్యము, సద్దలు కలిపి గిన్నెకి పట్టించి ఈరోజు Bhogi పండగ స్పెషల్ అనమాట. దాంట్లో నువ్వులు కలిపి రొట్టెలు చేసుకొని చిక్కుడుకాయ, ఆలుగడ్డ, టమాటా, మెంతి కూర ఇవన్నీ కలిపి కూర చేసుకొని రొట్టెల్లోకి తింటే ఉంటుంది సూపర్. ఇక బాగా పడుకొని నిద్రపోతామని ఇవన్నీ తినేసి వావ్, బాగా తిని పడుకొని నిద్రపోతాము.
నాని రోల్. నాని రోలింగ్.
ఇక మధ్యాహ్నం రెండు గంటలకు లేచి మెల్లగా వంట చేసేసుకొని మూడు గంటలకు అన్నం తినేస్తాం అనమాట.
ఇది ఆల్రెడీ కలిపేసి పెట్టినావా ఇది?
ఇది కలుపుకున్నా చెయ్యాలి ఈ రొట్టెలు. ఇంకా కూర కదా, అక్కడ కోడళ్ళు ఇద్దరు కూరలకు తరుగుతున్నారు.
ఓకే. అవును, బయట ఉన్నారు వాళ్ళు, వాళ్ళని కూడా చూపిస్తాను. వాళ్ళ కూర గురించి రెడీ చేస్తున్నారు వాళ్ళు.
చూపించండి. ఎస్, సో అందరం కలిసి పండగ అంటేనే అందరం కలిసి చేసుకుంటేనే అదొక ఆనందం.
ఎస్, పండగ అంటేనే అందరం కలవటం.
అదే.
ఓకే, వీళ్ళు కూడా చాలా బిజీ బిజీగా కూరగాయలు తరుగుతున్నారు వీళ్ళు. అయితే ఈరోజు ఏం కూర చేయబోతున్నారో వీళ్ళని అడిగి తెలుసుకుందాం.
హలో. సో ఈరోజు తెల్ మీకు అర్థమైపోయి ఉంటుంది కదా ఈరోజు Bhogi అని చెప్పేసి. సో Bhogi రోజు కంపల్సరీగా ఇంట్లో కలగూర అని చేస్తారు, అంటే మిక్స్డ్ వెజ్ కర్రీ అనుకోండి.
అవును.
సో చిక్కుడుకాయ, ఆలు, టొమాటో, మెంతి కూర వేసి చేద్దామని చెప్పిండ్రు అత్తయ్య. మేము అవి తరగడంలో బిజీ ఉన్నాం అంతే.
సో ఆల్రెడీ చిక్కుడుకాయ తరిగేసినట్టుంది.
ఆల్మోస్ట్.
అయితే అలెక్కి ఏం చేస్తుంది? చిక్కుడుకాయ ఇంకా అచ్చా ఇంకా ఉంది కదా.
హ్యాపీ Bhogi. అలేఖ్య ఆలుగడ్డ తరిగి పెట్టింది.
నేను అక్క నేను అక్కకి హెల్ప్ చేస్తున్నా.
ఓకే, ఆలుగడ్డ ఆల్రెడీ
నేను అలేఖ్య నాకు హెల్ప్ చేస్తుంది, నేను అత్తయ్యకి హెల్ప్ చేస్తున్నాను అనమాట. అందరం కలిసి మొత్తానికి అట్లా
మొత్తానికి ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటుంది ఇక్కడ.
అంటే పండగ అంటే ఇంక అందరు కలిసి ఇట్లా హెల్ప్ చేసుకొని చేసుకుంటేనే అయిపోతుంది కదా. సో అట్లా
చాలా ఆడుతూ పాడుతూ అట్లా చేసుకుందాము అని నిదానంగా చేసుకుందాం.
మధ్య మధ్యలో మాకు శ్రీహిత వచ్చి మోటివేషన్లు.
రొట్టెలు ఏవో చేయాలన్నారు అత్తయ్య. అత్తయ్య దాని బిజీలో ఉన్నట్టున్నారు లోపల. ఫస్ట్ అయితే మీరు తరిగేసి రండి చూద్దాము అని అన్నారు.
అవును, అది ఆల్రెడీగా చూపించాను. లోపల అత్తయ్య రొట్టెలు స్టార్ట్ చేసింది.
Okay okay
సో మీరు కర్రీ కానీ రెడీ చేసి పెట్టేసేస్తే కర్రీ రొట్టెలు.
okay ఎస్ అయిపోయింది ఆల్మోస్ట్.
సో ఇవాళ కలగూర స్పెషల్ మా ఇంట్లో.
బాయ్స్ బాయ్స్ ఇంకా లేజీగా పైనే ఉన్నారు, కిందికి కూడా రావట్లేరు స్నానాలు చేసి.
వాళ్ళు లేట్గా వచ్చినా లేటెస్ట్గా వస్తారు వాళ్ళు.
అమ్మో
మళ్ళీ మేము అంతా చేసినాక తినడానికి వస్తారు.
మామయ్య చూసింటారు, సపోర్ట్ చేస్తున్నారు బాయ్స్కి.
మరి బాయ్స్లో నేను కూడా బా బాయ్ నుంచే కదా వచ్చింది, బాయ్ నుంచే పెద్దవాడిని అయినా కాబట్టి బాయ్స్ బాయ్స్ సపోర్ట్ చేసుకోవాలి.
ఓకే.
లేకుంటే మమ్మల్ని మైనారిటీ గ్రూప్ కింద దొబ్బేస్తారు మరి.
కానీ మా మామయ్య పని చేస్తున్నారు, మా వాళ్ళు అసలు చేస్తలే వీళ్ళిద్దరు.
నేను ఇప్పుడే చెప్పినమ్మా నేను ఫ్రీ ఉన్నా అని చెప్పేసి ఏం పని చేస్తున్నాను, వీడియో మాత్రమే తీస్తాను.
మామయ్యకి ఇప్పటికి కూడా అంటే మామయ్యకి ఇప్పటికి కూడా ఏంటంటే
ఏంటి ఏంటి మీ కొడుకులను మీరు సపోర్ట్ చేస్తుంటే మా కోడళ్ళు మేము సపోర్ట్ చేయమా? మా కోడళ్ళు ఎప్పుడు ఎవర్ గ్రీన్ అబ్బా, రెడీగా పెట్టినాక వచ్చి తినడానికి అది పెద్ద ఇదా ఏమన్నా?
కానీ ఎవర్ గ్రీన్ కానీ వాళ్ళ గ్రీన్ కలర్ వేసుకోలే ఎవరు కూడా.
ఎవర్ గ్రీన్ అంటే గ్రీన్ కలర్ వేసుకోవడం కాదు. సో ఎప్పుడు కూడా అది
ట్రెండింగ్లో ఉండడం.
అచ్చా అట్లా, నేను ఎప్పుడు గ్రీన్ కలర్ వేసుకుంటారేమో అనుకుంటున్నా.
ఎవర్ గ్రీన్. అబ్బా మీ జోకులు మీరు.
బాయ్స్కి ఫెస్టివల్ అయినా ఇంకా రావట్లేదు అని చెప్తే మామయ్య అంటున్నారు ట్రెండింగ్ వస్తారంట ఎవరు.
ముగ్గులు మేమేయాలి, ముగ్గులు మేమేయాలి, వంటలు మేమేయాలి.
అబ్బో
వాళ్ళు వచ్చి జస్ట్ కైట్స్
అదే కదా, తింటారు
మరి తినా అట్లా కాదమ్మా,
ఎగరేస్తారు.
తింటారు పతంగులు ఎగరేస్తారు.
వంటలు వంటలు చేస్తే తినేవాళ్ళు ఉండాలి కదా, మేము తిని పెట్టేస్తాం.
మళ్ళీ రెడీ మేమే అవ్వాలి,
అదే అబ్బా
మళ్ళీ అదొక
అది కూడా.
మీకోసం మీరు రెడీ అవుతున్నారు అంటారు ఇక.
పని.
లేలే మేము పతంగులు ఎగరేస్తాం ఇవాళ.
అబ్బో
ఓకే, మేము కూడా వెయిట్ చేస్తున్నాం.
మీరు కూడా రావాలి, పతంగులు ఎగరేస్తుంటే వచ్చి వాళ్ళు ఎంకరేజ్ చేయాలి మమ్మల్ని.
డెఫినెట్గా.
ఈ తొందర తొందర చేసేసుకొని పతంగులు ఎగరేద్దాం.
పతంగులు ఎగరేద్దాం.
శ్రీత కూడా వెయిట్ చేస్తుంది మామయ్య, మొన్న నుంచి కలవరిస్తుంది.
లేమన్నా మేము పతంగ ఎగరేసామమ్మా శ్రీత నేను.
అదే చెప్తుంది ఇవాళ కూడా మళ్ళీ కైట్స్ ఎగరేద్దాము అని చెప్పేసి.
తాత పతంగ ఎగరేద్దాం అంటే దాని గురించే అగో తయారు చేసిన.
అదే మీరు మీరు చాలా ఎనర్జెటిక్గా కైట్స్ ఎగరేయడం కోసం మేము ఇవన్నీ ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. తినేసి మీరు
బాగా తిని బాగా ఎగరేయాలని.
కరెక్టే. అవునా, చిక్కుడుకాయ కూర తింటే మంచి ఎనర్జీ వస్తుంది. ఈ ఎనర్జీని ఉపయోగించి మేము పతంగులు ఎగరేస్తాం.
డన్, అప్పుడు మేము రిలాక్స్ అవుతాం.
ఎగరేస్తుంటే మనం చూసుకుంటూ ఉందాం, ఎంజాయ్ చేద్దాం.
అంతే, రిలాక్స్.
మా ఇంట్లో ఫుల్ పిండి వంటలు, పతంగులు ఎగరేసుకోవడాలు, ఇంకా అందరు ఇదే పని, ఇంకా ప్రతి ఇంట్లో ఇదే.
అంతే.
మీ మీ ఇంట్లో అమ్మ అలే- అర్చన అక్కడ కొత్తపేటలో?
కొత్తపేటలో కూడా అంతే మామయ్య. కలయి అంటే ఈరోజు అక్కడ పుల్గం అని చేస్తారు కంపల్సరీగా.
మ్మ్హ్మ్.
ఆ, ఈ కలయి కూర కూడా చేస్తారు, పుల్గం కంపల్సరీగా చేస్తారు.
ఇగో ఇక్కడ అత్త ఏమంటుంది, ఇక్కడ కూడా చేస్తారంట.
నైవేద్యం పెడతారా?
మనం కూడా చేస్తాం.
మనం కూడా చేస్తామే, కట్టె పొంగల్ చేస్తాం.
ఉమ్.
కట్టె పొంగలి
మ్మ్.
ఈ రోజైనా రేపా?
రొట్టెలు. ఈరోజు కట్టె పొంగల్ అంటే ఉప్పుది, ఉప్పుతోటి
కట్టి పొంగల్ అంటే ఏందో?
ఉప్పేసి చేసేది కట్టె పొంగలి.
ఆహా.
స్వీట్ వేసి చేసేది చక్కెర పొంగలి. రేపు చక్కెర పొంగలి పెసరపప్పు నువ్వులు వేసి రేపు చేస్తాం.
ఓకే.
రేపు భోగి పళ్ళు వస్తాం మా స్నేహితకి.
అంటే రేపు బ- బహుశా స్వీట్గా ఉంటుంది రేపు, ఈరోజు కొంచెం కారం ఉంటుందేమో.
ఈరోజు హాట్ హాట్.
కారం
అవును, సంక్రాంతి రోజు స్వీట్ పొంగల్ చేస్తారు కదా.
అంతే.
మ్మ్.
భోగి కారం
మ్మ్.
ఇట్లా
సో ఇంకా ఆ, ఆ, ఎగరేస్తారు మామయ్య.
మరి మీ అక్కడ పతంగులు ఎగరేస్తారా కొత్తపేటలో?
పిండి వంటలు, పతంగులు.
మ్మ్.
ఇంకా సంక్రాంతికి అక్కడ కంపల్సరీగా పల్లీలు ఉండలు, నువ్వులు ఉండలు అవి ఎక్కువ చేస్తారనమాట.
ఓకే ఓకే అవును.
ఫుల్ ఇంకా ఒక వన్ మంత్ టూ మంత్స్ తినే అన్ని చేస్తారు, అంత అంతగానం చేస్తారు పల్లీలు ఉండలు.
అమ్మా.
సో అది ఎక్కువ ఫేమస్.
చాలా బాగా చేస్తుంది శ్రీమతి వదినైతే.
మరి పల్
అసలు పల్లీలు ఉండాలి, నువ్వులు ఉండాలి, ఎంత బాగా చేస్తుందో.
పల్లీలు ఉండలు నువ్వులు ఉండలు కూడా చేస్తారా మరి మీరు? ఆ?
చేస్తాం మామయ్య, చేస్తాం, రెడీగా ఉన్నాం అన్నిటికీ.
ట్రై చేస్తాం.
యాక్చువల్గా అలేఖ్య వాళ్ళ అమ్మ నువ్వులు ఉండలు పంపించింది, అదేంటిది అరిసెలు
మురుకులు.
అరిసెలు పంపి.
పంపించింది, మురుకులు పంపించింది. పాపం నోము సామాన్లు అయితే ఇన్ని రెండు సెట్లు పదమూడు పదమూడు రెండు సెట్లు నోము సామాన్లు పంపించింది.
అంటే వాళ్ళు ఏదో ఒకటి పంపించరు, జతగా పంపిస్తారు అన్నట్టు వాళ్ళు.
ఒక్కటి పంపించకూడదంట, ఒకటి పంపిస్తే ఏందో వాళ్ళ సెంటిమెంట్.
అది సెంటిమెంట్ వాళ్ళకి.
అంటే తొలి పండగ కదా,
సో అందుకని రెండు సెట్లు.
ఉమ్.
ఫస్ట్ పండగ.
ప్రతిసారి ఒకటే ఇస్తారు కానీ ఫస్ట్ టైం కాబట్టి రెండు.
ప్రతిసారి మీ వాళ్ళు ఏమి ఇవ్వకపోయినా ఫస్ట్ టైం మాత్రమే తల్లిగారు, తర్వాత నుంచి మనమే పెట్టుకోవాలి.
ఆ. ఉమ్.
ఉమ్.
అది
అయితే మేమేమనుకున్నామనంటే, నేనేమనుకున్నానంటే రెండు సెట్లు చూసి ఒకటి అత్తకేమనుకున్నాను నేను.
తీసుకోవద్దు. రెండు సెట్లు మరి ఏం చేస్తాము, ముగ్గురికి పంపించినట్టే అవి. కాకపోతే నేను ఫస్ట్ టైం మాత్రమే ఒక పదమూడు అట్లా పెట్టుకుంటాం. నోము అంటే పదమూడు అని.
సో గింజలు టమాటా కూర, టమాటాలు వేసి కూర చేస్తారు, సూపర్ ఉంటుంది.
మ్మ్.
మేము ఎప్పుడు చేయాలి గింజలతోని, గింజలు చిక్కుడుకాయ అంటే ఈ స్కిన్ కూడా రెండు కలిపి చేస్తాం, కానీ గింజలతో చేయటం వెరైటీగా ఉంది.
ఉమ్. చపాతీకి సూపర్ ఉంటుంది.
మ్మ్.
ఈసారి మనం ట్రై చేద్దాం.
చపాతీకి సూపర్ ఉండదంటే చేసుకోవచ్చు.
రాజ్మా లానే ఉంటుంది సేమ్.
ఆ, అవునవును.
మ్మ్. రాజ్మాలా ఉండొచ్చు.
ఓకే. మ్మ్హ్మ్. రొట్టెలు కొట్టేస్తున్నావు అయితే.
మీరు తినడమే ఆలస్యం. వాళ్ళు కూర ఒలిస్తే కూర చేసేస్తా, మీరు తినడమే ఆలస్యం.
అమ్మలు నువ్వేం చేస్తున్నావురా? రౌండ్స్ రౌండ్స్ చేసిస్తున్నావు వాళ్ళు అత్తకి?
ఏం చేస్తాను ఏం చేస్తాను నేను.
వేళ్ళు నొప్పులు అవుతాయి, నేను లడ్డెడ్ అయితే అవుతా అంటే మేం చేస్తాం మేం చేస్తాం అంటున్నారు. నేనే ఇప్పుడు ఇప్పుడు నేర్చుకుంటున్నా. కొడతారా రొట్టెని?
మేము ట్రై చేస్తాం.
కొడతారా నన్ను కొడతారా?
ఏ లేదు లే అక్క.
రొట్టెలు అంటే బియ్యం పిండిది కూడా ఇట్లా చేయొచ్చు అని నాకు తెలియదు, అయితే ఫస్ట్ టైం చూస్తున్నా.
అవునా? బియ్యం పిండి, జొన్న పిండి, సద్దలు మూడు కలిపి గిన్నెకి పట్టించి చేస్తారు.
ఓకే,
ఏం చేస్తున్నావు శ్వేత?
కాకపోతే ప్రస్తుతానికి మనము ఆ లట్టెడుగుతో మెల్లగా ఇట్లా తట్టిస్తే చపాతీలాగా కూడా వస్తుంది.
చపాతీ లాగా
అట్లా కూడా చేయొచ్చు,
కొంచెం బియ్యపిండి కలిపిండ్రు కాబట్టి ఇట్లా వస్తుందేమో.
అట్లా కూడా చేయొచ్చు అంట. జొన్న రొట్టెలు కొడితేనే అందం అసలు. అది నేను వీళ్ళకి నేర్పిస్తున్న పద్ధతి ఎట్లా అంటే లట్టెన్ కూడా చేయొచ్చు అని చెప్తున్నా, ఎందుకంటే నాకే సరిగ్గా రావు జొన్న రొట్టెలు తప్ప మిగతా అన్నీ వస్తాయి అబ్బా నాకైతే.
మన కన్వీనియన్స్ని బట్టి మనం మార్చుకోవాలి తప్పదు.
ఎట్లయినా తినేటివే కదా, ఎట్లా చేసేవి అది.
సీత ఏం చేస్తున్నావు సీత?
రొట్టెలు.
రొట్టెలా?
మా అందరి కోసం చేస్తున్నావా?
రొట్టెలేంటి?
అమ్మో, ఇంత ఇప్పుడు నానే చేసిన రొట్టెలు తినేసినాం కదా, కడుపు ఫుల్ అయిపోయింది కదా, మళ్ళీ నువ్వు రొట్టెలే చేస్తున్నావా?
రొట్టెలు ఎందుకు ఈరోజు చేస్తున్నావు?
ప్లీజ్ ఒక్కొక్క రొట్టె తినండి అని చెప్పవే.
ప్లీజ్ ఒకటి రొట్టెలు తిన్నావు.
ఓకే,
ఎంత ఒక్క రొట్టె ఎంత?
ఎంత?
Three hundred rupees.
three Hundred rupees ఒక్కటా?
ఒక్క రొట్టె త్రీ హండ్రెడ్ రూపీసా?
అతి కాస్ట్లీయెస్ట్ రొట్టె.
ఎందుకమ్మా సంక్రాంతనా?
సంక్రాంతి డిమాండ్
సంక్రాంతి సంక్రాంతి అని బస్ టికెట్లు చూసిండ్రా?
అట్లా డిమాండ్.
ఐదు వేలు విజయవాడకి, పదివేలు ఉంది శ్రీకాకుళం, పదివేలు, ఐదు వేలు విజయవాడ బస్ టికెట్.
రొట్టెలు అయిపోయినాయి.
అక్కడ సంక్రాంతి అని రొట్టెలు మూడు వందలు వేసింది ఒకటి, పది రూపాయలు రొట్టెని.
నీకు ఒకటి రొట్టి.
ఓకే బస్ ఇది తినండి తినండి, ఎంత బాగున్నాయి. పట్టు త్రీ హండ్రెడ్ రూపీస్ అమ్మా.
త్రీ హండ్రెడ్ రూపీస్ తీసుకోండి.
అదే మీ నాన్నకి ఇచ్చినావా రొట్టె?
నాకు రొట్టె ఇవ్వలేదు. నాకు రొట్టె అయిపోయినా త్రీ హండ్రెడ్ రూపీస్.
ఇది అలాగే త్రీ హండ్రెడ్ రూపీస్.
అచ్చా, ఏం రొట్టెలు?
ఇగో ఈ త్రీ హండ్రెడ్ రూపీస్.
అది డబ్బులు.
నాకు రొట్టె ఇవ్వా.
ఏం చేస్తావు ఈ డబ్బులన్నీ? ఈ డబ్బులన్నీ ఏం చేస్తావు? ఈ డబ్బులన్నీ తోడు ఏం చేస్తావు
నెక్స్ట్ ఇయర్ ఇంకా పెద్ద రొట్టెల బిజినెస్ పెడతా.
ఏం చేస్తావు ఏం చేస్తావు నాని?
చెప్పు?
ఇప్పుడు మనీ తీసుకున్నావు కదా, ఏం చేస్తావు?
దీని రొట్టెల మ్యాటర్ పక్కన పెడితే అమ్మాయి వేసిన రొట్టెలు మాత్రం ఇందాక తిన్నాం మేము. చిక్కుడుకాయ కూర, కలెగూర అంటారు దాన్ని,
కలగూర
రోటీ తీసుకో.
కలెగూర రొట్టి. ఈ రొట్టె తిన్నా, ఆ రొట్టె కూడా తిన్నా, కడుపు నిండా మస్తు సూపర్ ఉంది టేస్ట్, బాగుందమ్మా.
కలగూర పులగం పులగం అట్లుంది అయిపోయావు.
సూపర్.
చాలా బాగుంది.
చిక్కుడుకాయ కూర.
ఈరోజు కంక్లూజన్ మా అన్న ఇస్తారట,
సో ఇదండి భోగి. Thank you.
అంతేనా? లైక్ షేర్ సబ్స్క్రైబ్ చెప్పు.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే అది చెప్పండి.
అది మీరు చెప్పండి.
అబ్బా,
ప్రాంప్టింగ్ is prompting him
చేసుకోకపోవచ్చు నేను చెప్తే. మీరు
అయ్యో
subscribe చేసుకోరా.
చేసుకోవడం ఇంపార్టెంటా, నేను చెప్పడం? మీకు లైక్ చేయడం ఇంపార్టెంటా, నేను చెప్పడం ఇంపార్టెంటా?
మీరు చెప్పడం ఇంపార్టెంట్ బా.
లైక్ చేయడం ఇంపార్టెంట్. చెప్పండి.
అంటే బేసిక్గా అసలు మాట్లాడడానికి ఇష్టపడాడు ఈయన, అప్పుడప్పుడు అట్లా కెమెరాలో
సో ఇది మొన్న పాట చంద్రకాంత్ అన్న పాటకు ఫిదా అయిపోయారు అందరూ.
పాడదాం ఇంకా పాడదాం.
సూపర్.
ఇంకొకటి మా బాబాయ్ చేసిన రాముడి మీద జై శ్రీరామ్ అనే పాట చేసిండు, అది కూడా మా అన్న వాడిండు, అది కూడా రిలీజ్ అవుతుంది అనమాట.
శ్రీత కూడా పాడింది.
శ్రీత జై శ్రీరామ్ అన్నది, జై శ్రీరామ్ అను,
అను శ్రీ అని శ్రీత ఒకసారి
ఎట్లా పాడిందో చెప్పు.
జై శ్రీరామ్ అను.
మంచిగా రొట్టెలు చేస్తే తిన్నారు, పులగం తిన్నారు. ఇక బద్దకంగా కూర్చున్నారు పాపం. వీళ్ళు రెడీ అయ్యి కూర్చున్నారు, షాపింగ్ వెళ్దామండి తీసుకెళ్ళండి అని చెప్పేసి.
అలా
వాళ్ళకి చేత కాదట.
కైట్ షాపింగ్ సరే సరే.
లేదు లేదు, నోము సామాను ఇంకా కొంచెం మిగిలింది
కైట్స్.
నోము షా సామాన్లు షాపింగ్. మీరు కూడా కైట్స్ కొనుక్కుంటామన్నారు కదా, అవే అట్లా అన్ని.
అట్లా. కైట్స్ అని చెప్తే వస్తారని చెప్పి అమ్మో వీళ్ళు కూడా తక్కువలేం కారు. సో అది వీళ్ళు ఇప్పుడు షాపింగ్కి వెళ్తారట. సో వీళ్ళు మరి వీళ్ళతో పాటు నేను కూడా వెళ్దాం అనుకుంటున్నా, చూద్దాం.
ఓకే.
ఆల్రెడీ నోము సామాన్ కొన్ని తెచ్చుకున్నాము, రేపటికి ఇంకా కొంచెం తక్కువైనాయి, తెచ్చుకుంటాం మళ్ళీ. సో ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి
అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.
Bye.
సింపుల్గా.